ఆశాదూతలు స్వర్గాలు కరిగించి స్వప్నాలు పగిలించి రగిలించి రక్తాలు రాజ్యాలు కదిపి ఒకడు తూర్పు దిక్కునకు పాపాలు పండించి భావాలు మండించి కొలిమినిప్పులు రువ్వి విలయలయ నవ్వి ఒకడు దక్షిణ దిక్కు ప్రాకారములు దాటి ఆకాశములు తాకి లోకాల ఖాకాల బాకాలతో నుంచి ఒకడు దీచికి సింధూర భస్మాలు మందార హారాలు సాంద్రచందన చర్చ సవరించి ఒకడు పడమటికి మానవకోటి సామ్రాజ్య దూతలు కళా యజ్ఞాశ్వముల్ గాలులై తరగలై తావులై పుప్పుళ్ళు కుంకుమల్ పొగలై సాగిరి. ఐ భూతాన్ని యజ్ఞోపవీతాన్ని వైష్ణవ్య గీతాన్ని నేను స్మరిస్తే పద్యం అరిస్తే వాద్యం అనలవేదిక ముందు అస్త్ర నైవేద్యం. లోపాలు భవభూతి శ్లోకాలు పరమేష్టి జూకాలు నా మహోద్రేకాలు నా ఊహ చాంపేయమాల రసరాజ్యడోల నా ఊల కేదార గౌల గిరులు సాగరులు కంకేలికా మంజరులు చిరులై నా సోదరులు. నేనొక దుర్గం నాదొక స్వర్గం అనర్గళం అనితర సాధ్యం నా మార్గం. శైశవగీతి. పాపం పుణ్యం ప్రపంచ మార్గం కష్టం సౌఖ్యం శ్లేషార్థాలు ఏమీ ఎరగని పువ్వుల్లారా ఐదారేడుల పాపల్లారా మెరుపు మెరిస్తే వాన కురిస్తే ఆకాశమున హరివిల్లు విరిస్తే అవి మీకే అని ఆనందించే కూనల్లారా అచ్చటికిచ్చటి కనుకోకుండా ఎచ్చటచటికో ఎగురుతూపోయే ఈలలు వేస్తూ ఎగురుతూపోయే పిట్టల్లారా పిల్లల్లారా గరికపచ్చ మైదానాల్లోనూ తామర పువ్వుల కోనేరుల్లోనూ పంటచేలలో బొమ్మరిళ్లలో తండ్రి సందిట తల్లి కౌగిట దేహధూళితో కచభారంతో నూలుల వ్రేలులు పాలబుగ్గలు ఎక్కడ చూస్తే అక్కడ మీరై విశ్వరూపమున విహరిస్తుండే పరమాత్ములు ఓ చిరుతల్లారా, మీదే మీదే సమస్త విశ్వం, మీరే లోకపు భాగ్య విధాతలు. మీ హాసంలో మెరుగులు తీరును వచ్చే నాళ్ళ విభా ప్రభాతములు. ఋతువుల రాని వసంతకాలం మంత్రకవాటం తెరచుకుని కంచు వృషభముల అగ్నిశ్వాసం క్రక్కే గ్రీష్మం కదలాడి ఏళ్ళు బయళ్ళు ఊళ్ళు బీళ్ళు ఏకం చేసే వర్షాకాలం. స్వచ్ఛ కౌదముల శరణ్య శిథీనులు హిమానీ నిబిడ హేమంతములు చెలవడికించే శైశిరకాలం వస్తూ పోతూ దాగుడు మూతల కీడలాడుతవి నీ నిమిత్తమే. ఇవాళలాగే ఎప్పుడూ కూడా ఇనబింబం పయనించు నింగిపై ఎప్పుడూ కూడా ఇవాళలాగే గాలులు వీచును పువ్వులు పూచును నాకు కనంబడు నానా తారకలనే అనేక వర్ణాలంత రుచులు దిక్కు దిక్కులా దివ్యగీతములు మీరు వాటికి వారసులే. ఇవి మీలో కూడా మిలమిలలాడును. నా గత శైశవ రాగమాలికల ప్రతిధ్వనులకై పోయిన బాల్యపు చెరిగిన పదముల చిహ్నాల కోసం ఒంటరిగా కూర్చుండి ఊరువులు కదిలే గాలికి కబలమునిస్తూ ప్రమాద వీణలు కమాచి పాడగా సెలయేళ్లను లేళ్లను లాలిస్తూ పాతాళానికి పల్టీ కొట్టి వైతరణీ నది లోతులు చూస్తూ శాంతములేక కాంతముగా దిగ్భ్రాంతిలో మునిగి గుటకలు వేస్తూ మెటిక విరుస్తూ ఇట కూర్చుండిన నన్ను చూస్తుంటే నవ్వొస్తోందా? ఉడతల్లారా బుడతల్లారా, ఇది నా గీతం వింటారా? కళారవి. పోనీ పోనీ పోతే పోనీ, సతుల్ సుతుల్ హితుల్ పోనీ పోతే పోనీ, రాని రాని వస్తే రాని, కష్టాల్ నష్టాల్ కోపాల్ తాపాల్ శాపాల్ రాని వస్తే రాని, తిట్లు రాట్లు పాట్లు రాని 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 కానీ కాని, గానం ధ్యానం హాసం రాసం కానీ కాని కళారవి పవి కవి సాహసి. ఎగిరించకు లోహ విహంగాలను, కదిలించకు సప్త భుజంగాలను, ఉండని మస్తిష్క కులాయంలో మనోవల్మీకంలో అంతరాల భయంకర ప్రాంతరాలనా నీ విహారం, ముల్లదారినా నీ సంచారం. ఫలించకు మౌన మృదంగాలను, కెరళించకు శాంతరంగాలను, హృదయంలో దీపం పెట్టకు మంత్రనగరి సరిహద్దులు ముట్టకు. భిక్షువర్షీయసి. దారిపక్క చెట్టు కింద ఆరిన కుంపటి విధాన కూర్చున్నది ముసల్దొకతే. మూలుగుతూ ముసురుతున్న ఈగలతో వేగలేక ముగ్గుబుట్ట వంటి తల, ముడతలు తిరిన దేహం, కాంతిలేని గాజుకళ్ళు. తనకన్నా శవం నయం. పడిపోయెను జబ్బు చేసి అడుక్కునే శక్తి లేదు. రానున్నది చలికాలం. దిక్కులేని దీనురాలు, ఏళ్లు ముదిరి కీళ్లు కదిలి బతుకంటే కోర్కెసడలే పక్కనున్న బండరాతి గదినే పడి ఉన్నది. ఆ అవ్వే మరణిస్తే ఆ పాపం ఎవ్వరిదని వెర్రిగాలి ప్రశ్నిస్తూ వెళ్ళిపోయింది. ఎముక ముక్క కొరుక్కుంటూ ఏమీ అనలేదు కుక్క. ఒక ఈగను పడవేసుకు తొందరగా తొలగె తొండ. క్రమ్మె చిమ్మె చీకట్లు దుమ్మురేగెనంతలోన ఇది నా పాపం కాదనే ఎగిరి వచ్చి ఎంగిలాకు.
Mee bvs.